పూజల కోసం మీ చుట్టుపక్కల ఇళ్లలో పూలు కోసేస్తున్నారా? ఎన్ని పూలు పూజ చేస్తే అంత పుణ్యమని చెట్టుకు ఉన్న పూలన్నీ మీరే ఏరుస్తున్నారా? ఆ పూజ వల్ల ఫలితమేంటి? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి? హిందూ ధర్మంలో పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఏ దేవునికైనా సరే పూజ చేసే సమయంలో పుష్పాలు వినియోగించటం ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచారం. అయితే ఎవరైతే భక్తిపూర్వకంగా పవిత్రమైన మనస్సుతో పుష్పాన్ని కాని పండును కాని కొంచెం జలాన్ని కాని సమర్పిస్తారో వారు పెట్టిన నైవేద్యాన్ని దైవం తృప్తిగా స్వీకరిస్తుందని చెబుతారు. అయితే పూలు కొనుక్కొచ్చేవారి సంగతి పక్కన పెడితే చుట్టుపక్కల ఇళ్లల్లో నుంచి ఎత్తుకొచ్చేవారి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. రోజూ ఉదయాన్నే చాలామంది మహిళలు పూజ కోసం పూలు కోస్తుంటారు. ఎవరింట్లో వాళ్ళు కోసుకుంటే పర్వాలేదు, కానీ పక్కింట్లో ఉండే పూల చెట్టు నుంచి కూడా ఒక్కటి కూడా వదలకుండా కోసేస్తుంటారు. కొంతమంది వాకింగ్ కోసం వెళ్ళి కూడా ఓ కవర్ తీసుకెళ్లి వస్తూ వస్తూ దారిలో కనిపించిన పూలన్నీ కోసేస్తారు. ఒకవేళ ఆ ఇంటి వాళ్ళు వద్దన్నారనుకోండి, వాళ్ళకేసి సీరియస్గా చూస్తూ వీళ్ళకి దైవభక్తి కొంచెం కూడా లేదనుకుంటారు. అంతేకాదు, వీళ్ళు మహాపాపాత్ములని ఫిక్స్ అయిపోతారు. వాస్తవానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి ముక్కల్లో ఉంచటం మహాపాపం. ఇక ఆ ఇంట్లో వాళ్ళని అడగకుండా పూలు కోసుకోవటమంటే దొంగతనం కిందకే వస్తుంది. పూలు కోసుకున్నప్పుడు కూడా ఇంటి యజమానిని అడగాలి. అప్పుడు కూడా మీరు చేసే పుణ్యంలో సగం వారికి వెళ్ళిపోతుంది. ఈ విషయాలు గరుడ పురాణంలో ఉంటాయి. దీనికోసం ఓ శ్లోకం కూడా ఉంది. ఉపాన తృణ కార్పాస హర్తాసాన్మేష యోనిషు అంటే తాంబూలం, పండ్లు, పూలు వంటివి దొంగతనం చేసినవారు అడవిలో కోతిలా పుడతారు. చెప్పులు, గడ్డి, ప్రత్తి దొంగతనం చేసినవారు మరుజన్మలో మేకలా పుడతారు. వాస్తవానికి పూజలు చేస్తే పుణ్యం రావాలి, మోక్షం కలగాలి, వచ్చే జన్మంటూ ఉంటే ఉత్తములుగా జన్మించాలి. కాని ఆ ఇంటి యజమానుల్ని అడగకుండా పూలు కోసుకొచ్చి చేసే పూజల వల్ల ఎలాంటి సత్ఫలితాలు ఉండకపోగా మరింత పాపం మూటగట్టుకుంటున్నాం. పూలు కోసుకురావటం తప్పు కాదు, కాని ఆ ఇంటి యజమానిని అడగకుండా కోసుకోవటం ఓ తప్పు. ఇక కొందరైతే ఏకంగా చెట్టుకి ఒక్క పువ్వు కూడా ఉంచరు. ఇది మరింత పాపం. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్లీ ఎన్నో వేల జన్మల తర్వాత కాని మనిషిగా పుట్టే అవకాశమే రాదంటారు. మరి ఇలాంటి పూజలు చేయటం అవసరమా? ఆలోచించండి.